ఇబ్బంది మీకు ఉంటే దాని నుంచి మీరు వినిర్ముక్తం అవడానికి ఏ విధంగా అయితే రక్షణ ఆచ్ఛాదన ధరిస్తారో అట్లా కలియుగంలో ఆచ్ఛాదన ఏది అంటే శంకరాచార్యుల వారి యొక్క పాదపద్మములే. ఆయన యొక్క పాదములను ఆశ్రయించినటువంటి వారికి కలిపురుషుడి బాధ ఉండదు. ఎందుకనంటే ఆయన ఆ పాపానురక్తిని తీసేస్తాడు. తీసేసి వద్దు మనకి, మనం హాయిగా ప్రశాంతంగా చక్కగా సంతోషంగా సుఖంగా బ్రతుకుదాం. అది ఎంత గొప్పగానైనా అనిపించవచ్చుగాక, అది మనకి ఎంతో గౌరవంగానైనా అనిపించవచ్చుగాక, కానీ ఇస్తున్నాను అన్న అనుమానం వస్తే నాకు అది వద్దు అనేటటువంటి స్థితి మనకే ఆయన కల్పిస్తారు. కల్పించినప్పుడు ఇక మళ్ళీ జారే అవకాశం ఉండదు, చ్యుతిని పొందడు. అదిగో అటువంటి స్థితిని ఇవ్వడంలో ఆయన గొప్ప అనుగ్రహాన్ని వర్షించారు. అందుకే నిజానికి ఈ ప్రతిజ్ఞ చేసినవాడెవరు అంటే కృష్ణ పరమాత్మ చేశాడు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నాడు. నేను ధర్మాన్ని స్థాపించడం కోసమని వస్తున్నాను అన్నాడు. ధర్మాన్ని స్థాపించడం కోసం వస్తున్నానని ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్మ ప్రతిజ్ఞ చేసినప్పటికీ కలియుగంలో ఒక రాముడిగానో కృష్ణుడుగానో వచ్చి ఆయుధాలు పట్టుకుని సంహరించే అవకాశం లేనప్పుడు పరమశివుడు శంకరాచార్యుల వారిగా వచ్చి బోధ ద్వారా రాక్షసుల్ని తరిమికొట్టారు. అంటే ఇప్పుడు కృష్ణుడికి శంకరుడికి ఏమైనా తేడా ఉందా? శంకరుడు వేరైతే అది కృష్ణుడు చేసిన ప్రతిజ్ఞ, అది ఎలా నెరవేరాలో ఆయన చూసుకోవాలి. ఆయన చేసేశాడు మరి ప్రతిజ్ఞ. ఇప్పుడు కలియుగంలో ఏం చేయాలో ఆయన ఆలోచించుకోవాలి, నాకేం అవసరం అంటాడు. కృష్ణుడు ఒకటి శివుడు ఒకటి కాదు. కృష్ణుడు శివుడు అని రెండు పేర్లతో వ్యవహరింపబడుతున్న ఒక పరబ్రహ్మం కృష్ణుడుగా చేసిన ప్రతిజ్ఞని శివుడిగా నెరవేర్చింది. అందుకని శివుడు శంకరాచార్యుల వారిగా వచ్చి లోకాన్నంతటినీ కూడా ఉద్ధరించాడు. పైగా ఈ కలిఘ్నాయ నమః అన్న నామాన్ని మీరు కొంచెం లోతుగా పరిశీలనం చేస్తే కలి ప్రమాదకరంగా ప్రవర్తించడం అన్న మాట ఎక్కడొస్తుంది అంటే సనాతన ధర్మాన్నే బోధ చేస్తున్నట్లు, వేద విరుద్ధమైనటువంటి విషయాలు ఏమీ తాను చెప్పడానికి సిద్ధంగా లేను అన్నట్లు, తాను శాస్త్రమునకే కట్టుబడినట్లు, తను మాట్లాడేది ఏదైనా కూడా భగవంతుడు చెప్పిన దానికి వ్యతిరేకంగా చెప్పట్లేదు అన్నట్లుగా ఉంటూ చెప్పేదంతా మాత్రం తన సొంత అభిప్రాయాలు, వేద విరుద్ధమైనటువంటి మాటలు, శాస్త్రవిరుద్ధమైన మాటలు, ఎవరి మనసుకి నచ్చినట్లు వారు ప్రవర్తించడానికి అవకాశం ఇచ్చే మాటలు మాట్లాడారనుకోండి, మీరేమనుకుంటారు? అప్పుడు ఆ మాట్లాడుతున్న తీరుని బట్టి ఓహో ఈయన శాస్త్రానికి కట్టుబడ్డారు, వేదానికి కట్టుబడ్డారు, ఈయన చెప్పింది ప్రమాణమేనన్నమాట. ఎందుకంటే ఈయన